దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ అవకాశం ఇచ్చిన మన ఆత్మీయ తండ్రి గారికి, ఆత్మీయ తల్లి గారికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. త్వర త్వరగా బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే ఈ రోజున వాగ్దానం చూద్దాం. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథం ఓపెన్ చేద్దాం. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. వారు కనులతో చూచి, చెవులతో విని, హృదయముతో గ్రహించి, మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనులు హృదయము కొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కనులు మూయించమని చెప్పెను. ఎక్కడ వారు అక్కడ కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా కూడి వచ్చిన బిడ్డలతో నిలబడి నాతో మైక్ సిద్ధందారుంటున్న ప్రతి ఒక్కరితో, లైవ్ లో చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరే సూటిగా తేటగా మాట్లాడమని కోరుచు ఏసీ అతి పరిశుద్ధులను ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మళ్ళొక్కసారి చదువుకుందామండి. వారు కనులతో చూచి, చెవులతో విని, హృదయముతో గ్రహించి, మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనులు హృదయము కొవ్వు చేసి వారి చెవులు మందపరచి వారి కనులు మూయించమని చెప్పెను. ఎక్కడ వారు అక్కడ తలలు పైకెత్తిన వైపు చూడండి. ఈ యొక్క వచనంలోనే ఎంత అర్థం ఉందంటే, బైబిల్ గ్రంథం చదివేటప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి ఈ వాక్యం నాకు కనపడింది. ఈ యొక్క వాక్యములో దేవుడు యొక్క ఆత్మ అసలు ఎంత గొప్పగా ఉందంటే, ముందుగా వారు కనులతో చూచి, యొక్క వచనం ద్వారా వచనమే, ఇంకా నేను బైబిల్ మరల రిఫరెన్స్ ఏం చెప్పను ఈరోజు. వారు కన్నులతో చూచి, ఎంతమంది మీ కనులతో చూస్తున్నారు దేవుడు ఆశ్చర్య కార్యాలు? ఎంతమంది మీ కనులతో చూస్తున్నారు దేవుడు అద్భుత కార్యాలు చూస్తున్నారా? నిన్న రాత్రి ఏం జరిగింది? కృతజ్ఞత కూడిక జరిగింది. అసలు లేరు ఈ వయసులో మీకు పిల్లలా, ఈ వయసులో మీకు పిల్లలా, మీకు అసలు పుడతారా? అనేక మాటల చేత గాయపరచబడిన బిడ్డ, అనేక మాటల చేత నిందల పాలైపోయింది. కానీ మన మందిరంలో అంత గొప్ప కార్యం చూసారా? చూసారా? ఎంతమంది చూసారు? మీ మీ కన్నులతో చూశారు. ఏంటి? దేవుడు చేసిన కార్యాన్ని, దేవుడు చేసిన అద్భుతాన్ని మీ కన్నులతో చూశారు. అలానే అక్కడ కూర్చుందండి, వాళ్ళ భర్త ఐసీ వార్డులో ఉన్నాడు, చనిపోయే స్థితిలో ఉన్నాడు. దేవుడేమన్నాడు? చనిపోయే వాళ్ళని కూడా లేవనెత్తగల సమర్థుడు. బ్రతికించారా లేదా? సజీవ సాక్షులుగా మీరు చూస్తున్నారా లేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేం చూశారు కనులతో? ఆయన అద్భుత కార్యము చూశారు. ఆయన చేసిన కార్యాలు ప్రతిదీ చూశారు. ఎంతమంది చూస్తున్నారు? ఒక్కసారి చేతులు ఎత్తుతున్నారా? ప్రతిరోజు చూస్తున్నారా ఆయన చేసే కార్యాలు? ప్రతిరోజు చూస్తున్నారా? సెకండ్ చదువు. చెవులతో విని, చెవులతో విని ఎంతమంది ఆయన చేసిన మేలులు విన్నారు? ఇప్పుడు కనులారా మనం చూడలేదుగా, ఇంకా సాక్ష్యం చెప్పలేదుగా. అమ్మాయి వచ్చి చెవులతో విన్నారా? గాయత్రి విషయంలో చేసిన కార్యం చెవులతో విన్నారా? ఎంతమంది విన్నారు? ఆయన చేసిన ప్రతి కార్యాన్ని మనం చెవులతో వింటున్నాం. బాగా వినపడుతున్నాయి మన చెవులకి ఆయన చేసిన ప్రతి మేలులు, బాగా కనపడుతున్నాయి ఆయన చేసిన ప్రతి అద్భుతాలు. కానీ తర్వాత చాలు, హృదయముతో గ్రహించి ఆయన చేస్తున్న కార్యాలు, ఆహా ఆయన గొప్ప దేవుడు, ఆహా ఆయన నా పట్ల చేస్తాడు, ఆహా హృదయంలో గ్రహిస్తున్నారు, ఓహో నాకు కూడా చేస్తాడు గొప్ప దేవుడు, నాకు కూడా కార్యం చేసేస్తాడు, నేను నమ్ముకున్న దేవుడు నన్ను విడిచిపెట్టడు. వస్తుందా? కన్నులతో చూస్తున్నాం, ప్రతిదీ చూస్తున్నాం, చెవులతో అన్ని వింటున్నాం, హృదయం వరకు వస్తున్నాయి, హృదయం వరకు వస్తున్నాయి. ఆయన గొప్ప దేవుడు, ఆయన మహాత్మ కార్యములు చేయగలవాడు, ఆయన గొప్ప కార్యాలు చేయగలవాడు, ఏదైనా ఆయన చేయగలవాడని హృదయం వరకు వస్తున్నాయి. హృదయం వరకు వచ్చి ఏం చేస్తున్నాయి? చదవాలి. హృదయం వరకు వస్తున్నాయి, హృదయంతో గ్రహిస్తున్నాం, హృదయంతో గ్రహిస్తున్నాం, మనసులో తెచ్చుకుంటున్నాం. ఏం చేస్తున్నాం? అక్కడికి వచ్చేసరికి మార్చేస్తున్నాం, ప్లేట్ అయిపోతుంది రివర్స్. ఏం చేస్తున్నాం? మనసు మార్చుకుంటున్నాం. ఈరోజు మనసు మార్చుకొని వాళ్ళు స్వస్థత పొందకపోతిరి.
దేవుడు చేస్తున్న ప్రతి కార్యాలు, ఆయన మన జీవితంలో చేస్తున్న కార్యాలు సాక్ష్యాల ద్వారా వింటున్నాం, చూస్తున్నాం, హృదయంలోకి వస్తున్నాయి కానీ గ్రహించలేకపోతున్నాం, మనసులోకి తీసుకోలేకపోతున్నాం, వాటి అనుసారంగా జీవించలేకపోతున్నాం. వాళ్ళకు చేసిన దేవుడు నీకు చేయలేడా? వాళ్ళ సజీవ సాక్షులుగా నిలబెట్టిన దేవుడు నీ పట్ల చేయలేడా? కనులతో చూస్తున్నాం, ఏం ప్రయోజనం? చెవులతో వింటున్నాం, ఏమి లాభం? ఈ రోజున మనం ఏం చేస్తున్నాం అంటే వింటున్నాం, చూస్తున్నాం, హృదయానుసారంగా జీవించలేకపోతున్నాం. వస్తుంది ఇక్కడ వరకు మనసు మార్చేస్తున్నాం, వస్తుంది హృదయం వరకు వస్తుంది, మనసు మార్చుతున్నాం. ఎంతమంది చూస్తున్నారు భూకంపాల్ని? అందరు చూస్తున్నారా? అందరు చూస్తున్నారా? ఎంతమంది వింటున్నారు యుద్ధాలు జరుగుతున్నాయని? మొన్నగాన మొన్న తుఫాన్లో మనకి బాగానే ఉంది, నెమ్మర్లు అయింది. చైనాలో పెద్ద బ్రిడ్జి మొత్తం కొట్టుకుపోయి దాని కింద ఎంతమంది ఇల్లులు ఉంటాయో తెలుసా? 200 పైగానే ఇల్లులు ఉన్నాయంట. చిన్న చిన్న ఇల్లు. ఒక్కళ్ళు ఉంటారా ఇంట్లో? నలుగురు ఐదుగురు ఉంటారుగా ఒక్కింట్లోనే. ఇంతమంది ప్రాణ నష్టం. చెవులార వింటున్నాం, చెవులార వింటున్నాం, కన్నులారా చూస్తున్నాం, ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం? వింటున్నాం కానీ మనసులోకి తీసుకోలేకపోతున్నాం. నిజముగాను కనులారా చూచి చెవులారా విని, అమ్మో దేవుడు రాకడ దగ్గరకు వచ్చేసింది, నేను ఇప్పటికైనా రక్షణ పొందాలి, అది నీ మనసు. కానీ మనకు అది రావట్లేదుగా. వస్తుంది, హృదయం వరకు వస్తుంది, కానీ మనసుని మార్చేస్తున్నాం. అందుకనే ఈ రోజున నువ్వు స్వస్థత పొందకపోతున్నావు. అందుకనే నీ జీవితంలో ఏ కార్యం చూడలేకపోతున్నావు. కన్నులారా అన్ని కార్యాలు చూస్తున్నావు, చెవులారా అన్ని వింటున్నావు, కానీ హృదయం వరకు వచ్చేసరికి ఏది జరగట్లేదు. హృదయం వరకు వచ్చేసరికి మనసు మార్చుకుంటున్నావు. ఈ రోజున ఎందుకు నువ్వు మనసు మార్చుకోగలుగుతున్నావు? ఈ రోజున ఎందుకు నువ్వు మనసు మార్చుకోగలుగుతున్నావు? కనులారా చూసినప్పుడు, చెవులారా విన్నప్పుడు నీ జీవితంలో కూడా చేస్తాడు అనే విశ్వాసం నీకెందుకు రావట్లా? ఎందుకు రావట్లా? నువ్వు ఇంకా స్వస్థత పొందకపోవడానికి కారణం ఏంటి? నీ అవిశ్వాసమేగా, నీ అవిధేయతేగా, నీ నిర్లక్ష్యమేగా. ఈ రోజు నువ్వు ఎంతగా పశ్చాత్తాప పడుతున్నా ఎందుకు జవాబు రావట్లా? నువ్వు ఇంతగా దేవుడి సన్నిధిలో కన్నులారన్ని సాక్ష్యాలు వింటున్నావు, చెవులారన్ని వింటున్నావు, కానీ మనసులో తెచ్చుకోలేకపోతున్నావు. నీ అవిధేయత వలనే, నీ నిరీక్షణ వలనే నువ్వు దేవుడి సన్నిధిలో నిర్లక్ష్యం చేస్తున్నావు. వెళ్దాములే ప్రార్థనకి, వెళ్దాములే మందిరానికి, వెళ్దాములే కూటానికి, నిర్లక్ష్యం. ఈ రోజున నీ అవిశ్వాసం వల్లనే నువ్వు కార్యం చూడలేకపోతున్నావు.
నీ యొక్క పాపము వల్లనే నువ్వు ఇంకా స్వస్థత పొందలేకపోతున్నావు. మనసు వరకు వస్తుంది కానీ మనసును మార్చుకోలేకపోతున్నావు. మనసు వరకు వస్తుంది, ఆయన చేసిన కార్యాలు అబ్బో అసలు మనం ఇంకా చూడలేం, వినలేం. అంత గొప్ప కార్యాలు చూసే కనులు నీకు ఇచ్చాడు, వినటానికి అంత మంచి చెవులు ఇచ్చాడు. గొప్ప కార్యాలను చేసేది ప్రతి ఒక్కటి వస్తుంది. ఈ మనసు మారట్లా, ఈ మాయదారు మనసు మారక నువ్వు స్వస్థత పొందకుండున్నావు, నీ కార్యం చూడలేకపోతున్నావు. ఒక్కొక్క విషయంలో మీరు జ్ఞాపకం చేసుకుంటే మేము ఇంకా ఎందుకు స్వస్థత పొందట్లేదంటే నీ యొక్క పాపము ద్వారానే, నీ యొక్క పాపము ద్వారానే నువ్వు ఇంకా స్వస్థత పొందలేకపోతున్నావు. ఇదేంటి సహోదరి, పాపం ద్వారా స్వస్థత రాదా? ఒక్కొక్క స్వస్థత దెబ్బకి ఒక్కొక్క పాపం ఒక రోగం ఉంటుంది. తెలుసా? తెలుసా? తెలీదు. తెలుసుకో. ఒక్కొక్క స్వస్థత మనం పొందకపోవడానికి ఒక్కొక్క పాపం ఒక్కొక్క రోగం కరెక్ట్గా ఉంటుంది. మేమేమి రోగాలతో లేవు, మేమేమి స్వస్థత లేకుండా లేము, బాగానే ఉన్నాం. మరి కార్యం ఎందుకు జరగట్లా? మరి కార్యం ఎందుకు జరగట్లా? అంత గొప్ప దేవుడి గురించి కనులారా చూస్తున్నావు, అంత గొప్ప దేవుడి గురించి చెవులారా వింటున్నావు, మనసును ఎందుకు నేర్చుకోవట్లా? మనసును ఎందుకు మార్చుకోవట్లా? నీ అవిశ్వాసం ద్వారానేగా. అదే నీకు విశ్వాసం ఉంటే నా దేవుడు వాళ్ళ పట్ల చేసిన దేవుడు నా పట్ల చేస్తాడు అని నిరీక్షణతో ఎదురు చూస్తావు. ఈ రోజు నిరీక్షణ లేదు, విశ్వాసము లేదు, అవిధేయత లేదు. దేవుడి సన్నిధిలో విధేయతగా నడుచుకోకుండా దేవుడి సన్నిధిలో నిర్లక్ష్యము చేస్తూ అవిశ్వాసంతో ప్రార్థన చేస్తే ఏమి లాభం? ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? దేవుడి సన్నిధికి వస్తున్నావు ఒక పేరే, ప్రార్థన చేస్తున్న ఒక పేరే, స్వస్థత ఎందుకు రావట్లా? శీఘ్రమే స్వస్థత వచ్చిద్దని ఉంది కదా బైబిల్లో, మరి శీఘ్రమే నీకు ఎందుకు కార్యం జరగట్లా? శీఘ్రమే నీ పట్ల ఎందుకు జవాబు రావట్లా? ఎందుకు రావట్లా? చెవులారా వింటున్నాం, విన్నాం, కనులారా చూస్తున్నాం సాక్ష్యాల్ని. ఈ రోజున హృదయంతో గ్రహించలేకపోతున్నాం, గ్రహించలేకపోతున్నాం. ఎందుకు ఎందుకు చెప్పనా? అమ్మ చదవండి.
మనసును మార్చుకొని మనం స్వస్థత ఎందుకు పొందట్లేదు? మన యొక్క పాపము ద్వారానే. ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క పాపం. ఇంకా మనం ఇంకా కార్యం జరగకపోవడానికి మన నిర్లక్ష్యను బట్టి మనం ఎదురు చూడట్లా, అవిధేయతగా నడుచుకుంటున్నాం దేవుడి సన్నిధిలో. దేవుడి సన్నిధిలో అవిశ్వాసంతో ఉంటున్నాం, అందుకనే స్వస్థత పొందుకోవట్లా. కింద మాట చూడండి ఇప్పుడు. ఈ జనులు చాలు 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 హృదయం అంతా ఏమి చేసిందంట? వాళ్ళ మనసు మార్చుకోపోవడానికి కారణం ఏంటి? హృదయం అంతా కొవ్వుతో నిండిపోయింది, హృదయం అంతా పాపముతో నిండిపోయింది, హృదయం అంతా అవిశ్వాసంతో నిండిపోయింది. ఇంకా ఎన్ని చూసినా ఎన్ని విన్నా ఏమి లాభం? ఏమి లాభం? వింటున్నాం, దేవుడు రాకడ వచ్చేసింది, ఇంకా వింటున్నాం ఎన్నో కార్యాలు కనులారా చూస్తున్నాం కళ్ళ ముందు. హృదయం అంతా కొవ్వుతో ఉంటే, హృదయం అంతా అవిశ్వాసంతో ఉంటే ఇంకెప్పుడు మార్చుకునేది? ఇంకెప్పుడు మార్చుకునేది? హృదయం అంతా పాపముతో ఉంటే ఇంకెప్పుడు నువ్వు మనసు మార్చుకొని ప్రార్థన చేసేది? హృదయం అంతా కుట్ర పొందే విధముగా ఉంటే, అవిశ్వాసంతో ఉంటే, ఒకరి మీద అసూయ పడేలాగుంటే, ఒకరి మీద గర్వించేలాగా ఉంటే ఇంకెప్పుడు నీ ప్రార్థన మార్చుకునేది? ఇంకెప్పుడు నీ మనసు మార్చుకొని దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేసేది? చూస్తున్నాం, వింటున్నాం, మనసు మారట్లా, మనసు మారట్లా. నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడొచ్చింది? మారినప్పుడు. ఛీ, ఈ పాపం నాకెందుకు, నా దేవుడు నాకుండగా. పరిశుద్ధత రావట్లా, మనసు మారట్లా, హృదయం మారట్లా. చూస్తున్నామయ్యా, చూస్తున్నాం. అయ్యో నేను చాలా విన్నా నీ గురించి, నువ్వు ఎలా పొందుకుంటావు? ఇది మారితేనేగా, ఇది మారితేనేగా. దేవుడి సన్నిధికి వచ్చి దాగుడు మూత ఆటలాడితే ఆకాశంలో ఉన్న చూచిన దేవుడు అంటున్నాడు, నీవు కూర్చుండుట, నిలిచియుండుట, పండుకుండుట బాగుగా చూచుచున్నాడు, నిన్ను బాగుగా చూచుచున్నాడు. ఆయన ఎలా చూస్తున్నాడు? మనం పడుకోవడం, కూర్చోవడం, నిలబడతాం, మన మనసున ఏమి ఆలోచన కలిగి వస్తున్నామో హృదయం మెరిగిన వాడు అంటున్నాడు, నువ్వు కనులారా చూసినా చెవులారా విన్నా ఏమి ప్రయోజనం?
ఏమి లాభం? హృదయం అంతా పాపం పెట్టుకొని, అక్రమ సంబంధాలు పెట్టుకొని, విడిచిపెట్టిన చాటింగ్ పెట్టుకొని, విడిచిపెట్టిన ఫోన్ కాల్ పెట్టుకొని, విడిచిపెట్టిన వీడియో కాల్ పెట్టుకొని, విడిచిపెట్టిన జోగాన్ని పెట్టుకొని, విడిచిపెట్టిన తాగుడు పెట్టుకొని, విడిచిపెట్టిన స్మోకింగ్ పెట్టుకొని, అయ్యా నీ గురించి నేను వింటున్నాను ఏసయ్యా, నీ గురించి కనులారా చూస్తున్నానయ్యా, నా కార్యం చెయ్యయ్యా అంటే ఆయన అంటున్నాడు, పరిశోధించి తెలుసుకున్నాడు నిన్ను, చుట్టూ నన్ను ఆవరించాడు. పరిశోధించి తెలుసుకున్నాడు, చుట్టూ ఆవరించి ఉన్నాడు. నీ చుట్టూరు ఆవరించాడని అనుకో మాకు, నీ హృదయంలో కూడా ఆవరించి ఉన్నాడు. ఈ రోజున నీ హృదయం అంతా ఏమి నిండిపోయి ఉందో ఆయనకు తెలుసు. నీ హృదయం అంతా కుళ్ళుతో ఉందా, కుట్రతో ఉందా, అసూయతో ఉందా, గర్వముతో ఉందా, పాపముతో ఉందా, అవిధేయతతో ఉందా, అవిశ్వాసముతో ఉందా తెలుసు. పశ్చాత్తాప కలిగి ప్రార్థన చెయ్యి. ఈ రోజున కొవ్వు పట్టి హృదయం అంతా యేసయ్యా నా ప్రార్థన ఆలకించయ్యా, యేసయ్యా నా మొర ఆలకించయ్యా అంటే చూస్తున్నావు, నేను చూస్తున్నా నీ గురించి, అన్నీ చూస్తున్నాం, అన్నీ వింటున్నాం, మారట్లా. ఇది మారట్లా. ఇది మారపోతే మనం ఏం చేస్తాం? గాడిదని నీళ్ళ దగ్గరకు తీసుకెళ్తారు. తాగమంటే తాగిద్దా? తాగిద్దా? అది దాని ఇష్టం. తాగితే కడుపు నిండిపోయింది కదా, తీసుకొస్తున్నారు. ఇది మారట్లా. తాగురా, నీ కడుపు నిండిపోయింది, తాగురా, ఆరోగ్యంగా ఉంటా, వినురా, నా మాట వినురా. పశ్చాత్తాపం కలిగి కన్నీటితో రోదన చేస్తున్నాడు ఆయన నీ నా కొరకు. మరి ఈ రోజున వస్తున్నాం ఆయన దగ్గరికి, గాడిద నీరు తాగకుండా వెర్రి మొహం వేసుకొని చూస్తా ఉంటది. అన్నీ చూస్తున్నాం, దేవుడి సన్నిధిలో జరిగే కార్యాలు అన్నీ వింటున్నాం, కానీ మనసు మార్చుకొని అన్నీళ్ళనగా ఆ వాక్యాన్ని హృదయంలోకి తీసుకోలేకపోతున్నాం. హృదయంలోకి తీసుకోలేకపోతున్నాం. మన మనసును మార్చుకోవట్లా. మన హృదయం అంతా చెడు ఆలోచనతో కొవ్వు పట్టి క్షీణించిపోయి ఉంది, నిండిపోయింది. అయినా మన మనసును మార్చుకోకుండా అన్ని వింటున్నాం, అన్ని చూస్తున్నాం. చేసేవాడు చేస్తాడులే కార్యం అంటే నీ మనసు మారంది, నేనేమి చేస్తా అంటున్నాడు ఈరోజు. మన మనసు మారనది మనకి ఇష్టమైతేనే ఏదైనా చేస్తాం. ఇష్టమైతేనే గాడిద నీళ్లు తాగిద్ది, ఇష్టం లేకపోతే కొట్టిన రెండు పీకిన తాగిద్దా?
మనం ఇష్టమైతేనే మన హృదయపూర్వకంగా మన మనసును మార్చుకొని దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేస్తామే, అప్పుడే దేవుడు నీ పట్ల కార్యం జరిగింది. వాళ్ళు ఎందుకు స్వస్థత పొందకుండా ఉన్నారు? వాళ్ళు మనసు మార్చుకోక. వాళ్ళు మనసు మార్చుకోక హృదయం అంతా కొవ్వు పట్టి హృదయం అంతా పాపంతో ఉంటే ఏమి ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు? ఏం ప్రార్థన ఆలకిస్తాడు? చూస్తానికి కన్నులతో అన్ని చూస్తున్నాము, వింటానికి చెవులతో అన్ని వింటున్నాం. ఏం ప్రయోజనం? మనసు మారట్లా, మనసు రూపాంతరం లేదు. హృదయమంతా చెడు ఆలోచనలతో, హృదయమంతా చాటింగ్తో, హృదయమంతా పాపము ఆలోచనలతో పెట్టరేగిపోతుంటే ఇంకెప్పుడు నువ్వు మార్చుకునేది నీ మనసు? ఇంకెప్పుడు నీ మనసు నువ్వు మార్చుకునేది? రాజుగారే పశ్చాత్తాపం కలిగి దేవుడి సన్నిధిలో సరెండర్ అయిపోయాడే. మరి ఈ రోజున రాజుగారు అంతటి వాళ్ళమా మనం? ఎవరంతటి వాళ్ళము? ఒక్క క్షణము చాలు చాచి కొడితే లేవలేని స్థితిలోకి వెళ్ళిపోవడానికి. చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూస్తున్నాడు. మనము చూస్తున్నాం ఆయన చేసే కార్యాలు, మనము చూస్తున్నాం భూకంపాలు వస్తున్నాయి, మనము చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం, మన కన్నులతో అన్నీ వింటున్నాం. కానీ మనసు మారట్లా, హృదయం మారట్లా. హృదయం అంతా నిండిపోయింది. నిండిపోయిన దాన్ని ఒకే ఒక్క దాన్ని పెట్టి కడుగుతాడు దేవుడు. దేని పెట్ట తెలుసా? దేని పెట్ట తెలుసా? యేసు రక్తం పెట్టి కడుగుతే ఆ పాపపు ఆలోచనలు, ఆ పాపపు చేష్టలు, కొవ్వు బట్టి పడి ఉన్న మన హృదయాన్ని కడుగుతే నిజమైన పశ్చాత్తాపం, కనులు నెత్తికొచ్చిన కనులు దిగి కన్నులు తెరిచి నిజమైన పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తాం. అమ్మో దేవుడు ఇంత గొప్ప దేవుడా, రావట్లా. హృదయపూర్వకంగా దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి ప్రార్థించు. కింద మర్చదు ఒక్కసారి. వారి చెవులు మందపరిచి వారి కనులు మూయించమని చెప్పెను. చెవులు వింటున్నాం, చెవుల ద్వారా అన్ని వింటున్నాం, కానీ దేవుడేమంటున్నాడు? వారు చెవులు ఏమైంది? వారి చెవులు మందపరిచిపోయినాయి, మందమెక్కిపోయినాయి. వారి హృదయం కొవ్వు చేత వారి చెవులు మందమెక్కిపోయి వారి కనులు మూయబడి ఉన్నాయి. గ్రహించలేకపోతున్నాం ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది ఈ రోజున గ్రహించలేకపోతున్నాం. హృదయమంతా కొవ్వు పెట్టుకొని, హృదయమంతా అవిధేయతను పెట్టుకొని, హృదయమంతా పాపం పెట్టుకొని ఉంటే ఏది మంచిది ఏది చెడ్డది గ్రహిస్తావా? నువ్వు గ్రహిస్తావా? చెవులంతా మందం ఎక్కిపోయి ఉంటే, చెవులంతా దెబ్బలు పడితే ఏదన్నా వినపడిద్దా? కొట్టినా వినపడదు.
పెద్ద మైక్ పెట్టి అరిసినా వినపడదు. అలా ఉన్నాయి మన పరిస్థితి రోజు. అలా ఉంది రోజున మన కనులు మూయబడి ఉన్నాయి, గ్రహించలేకపోతున్నాం. కానీ అన్ని చూస్తానికి అన్ని చూస్తున్నాం, ఏది మంచిది అన్ని చూస్తున్నాం, అన్ని వింటున్నాం. హృదయంకి రావట్లా, జారట్లా. జేరినా కానీ మార్చుకోలేకపోతున్నాం, జేరినా కానీ మార్చుకోలేకపోతున్నాం. ఎందుకు మార్చుకోలేకపోతున్నాం? ఎందుకు నీకు ఇంకా స్వస్థత రాకుండా ఇంకా అలానే క్షీణించిపోతున్నాం? నువ్వు ఇంకా ఎందుకు ఆ విధంగా బాధలు పడుతున్నావు? నువ్వు ఇంకా ఎందుకు అలా ఇంకా నలిగిపోతున్నావు? ఇంకా ఎందుకు దుఃఖముతో కన్నీటితో రోదన చేస్తున్నావు రాత్రంతా? ఎందుకంటే నీ అవిధేయతను బట్టే, నీ అవిశ్వాసాన్ని బట్టే, నీ యొక్క పాపము ద్వారానే, హృదయమంతా కొవ్వు పట్టిపోయిందే దాని ద్వారానే. ఇంకా ఏంది ఆయన ఉంటే నన్ను చూసేది చూడండి ఏం చూస్తాడు. అది రాని మాకు ఈ రోజున అది వచ్చింది నీ హృదయంలో. దేవుడు ఎక్కడున్నాడా అక్కర్లా, ఎక్కడున్నా ఇక్కడికి తీసుకొచ్చి పడేస్తాడు. నిజంగా ఉంటే నన్ను చూస్తాడా? చూస్తున్నాడు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చాడు ఈ రోజున. ఈ రోజున మనం ఏం చేస్తున్నామో చూస్తున్నాడు. మనం కూర్చోవడం, నుంచోవడం, పనుకోవడం, లెగవడం, మాట్లాడడం, చాటింగ్ చేయడం, ఫోన్ మాట్లాడడం, పాపం చేయడం, ప్రతిదీ ఆయన చూస్తున్నాడు. హృదయంలో ఎన్ని చెడ్డ ఆలోచన పెట్టుకొని వచ్చినా ఆయన చూస్తున్నాడు. ఈ రోజున చూస్తున్న దేవుడు అంటున్నాడు, ఇప్పటికైనా నీ మనసును మార్చుకో, నీ హృదయపూర్వకంగా పశ్చాత్తాపం కలిగి ప్రార్థించు. చెవులారా వింటున్నాం, హృదయపూర్వకంగా కనులారా చూస్తున్నా, ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం? ఇది మారంది అక్కడ కార్యం జరగదు. ఇది మారంది నువ్వేడు చేసే ప్రార్థన ఆడికి వెళ్ళదు. అర్థమైందా? నువ్వు ఇది మారంది ఏడు ఎంత కన్నీటి కాచి రోదన చేసినా ఆడికి వెళ్ళదు, ఈ సరౌండింగ్స్ లోనే కలిసిపోయింది. నీకెప్పుడు ఇంకా జవాబు వచ్చేది? నువ్వు ఇంకెప్పుడు మేలు చేత తృప్తిపరచబడేది? నువ్వెప్పుడు నీ జీవితంలో సంతోషం చూసేది? నువ్వు ఇంకెప్పుడు నీ జీవితంలో ఆనందం చూసేది? నీ కుటుంబం ఎప్పుడు కట్టబడాలి? ఇది మారనది నీ జీవితంలో ఏది జరగదు. చూస్తున్నాం, వింటున్నాం, ఏం ప్రయోజనం? కనులారా చూస్తున్నాం దేవుడి సాక్ష్యాలు, చెవులారా వింటున్నాం ఆయన చేసే కార్యాలను, కనులారా చూస్తున్నాం ఆయన రాకడ సమీపంగా ఉందని, చెవులారా వింటున్నాం భూకంపాలు వచ్చేసినాయి, అన్ని యుద్ధాలు జరుగుతున్నాయి అని. అయినా నిజమైన మారు మనసు లేదు, నిజంగా నువ్వు అవన్నీ విని నీ మనసులో ఉంచుకుంటే నువ్వు ఈ క్షణమే రక్షణ పొందేవాడివి, ఈ క్షణమే రక్షణ పొందేదాన్ని. ఈ రోజున మనకు వింటున్నాం, చూస్తున్నాం, ప్రయోజనం లేకుండా పోయింది. నిజంగా వాటిని విని వాటిని గ్రహించే మనసు నీకుంటే ఎప్పుడో నీ జీవితంలో కార్యము జరిగేది. ఇంకా ఎందుకు జరగట్లేదంటే మన హృదయం అంతా పాపంతో నిండిపోయింది, చెవులంతా మందమెక్కిపోయినాయి, కనులంతా మూసుకుపోయి ఉన్నాయి. ఇంక ఎప్పుడో నీ జీవితంలో నువ్వు చూసేది. ఇంతవరకు మనసు మార్చుకోకుండా ఉన్నావేమో, ఇక్కడ నుంచి దేవుడి సన్నిధిలో సరెండర్ అయిపోయి రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా పశ్చాత్తాపంగా మనసు కలిగి ఆయన చేసిన కార్యాలు తేటగా చూడు, ఆయన చేసిన మేలులు చెవులారా విను, వాటిని హృదయంలో గ్రహించు. నీ నా జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరం. మనం కూర్చోవడం నుంచోవడం అన్నీ చూస్తున్నాడు. హృదయపూర్వకంగా చేసే మేలులు అన్నీ వింటున్నాం, చూస్తున్నాం, కన్నులారా చూస్తున్నాం ఆయన చేసేయన్నీ, చెవులారా వింటున్నాం. కానీ హృదయాన్ని పూర్వకంగా అంగీకరించలేక ఇంకా మన జీవితంలో స్వస్థత పొందకుండా, ఇంకా మన జీవితంలో మేలు చేత తృప్తిపరచబడకుండా, ఇంకా మన జీవితంలో బాధలతో కష్టాల్లో ఉంటున్నాం. వింటున్నాం, చూస్తున్నాం, ఏం ప్రయోజనం? ప్రార్థన చేద్దాం. మనసు మారట్లా, ఈ రోజుకైనా మనసు మార్చుకొని ప్రార్థించు. స్తోత్రము నాయన, మహాపరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, నామానికి ఘనమైన స్తోత్రాలు. నీ గొప్ప కృపతో ఈ రోజున వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు నాయన. అవునయ్యా, నువ్వు చేసే ప్రతి కార్యాలు నాయన మేము చెవులారా వింటున్నాం, కనులారా చూస్తున్నాం, కానీ మా మనసును నాయన అయా విశ్వాసం అంగీకరించలేకపోతున్నాం ప్రభువా. మేము ఇంకా ఇంతకాలం స్వస్థత పొందకుండా ఎందుకున్నామంటే మా నిర్లక్ష్యను బట్టే అంటున్నావు ప్రభువా, మా విధేయతను బట్టే, మా విశ్వాసాన్ని బట్టే ప్రభువా. నువ్వు చేస్తున్న గొప్ప కార్యాలు మేము హృదయమున గ్రహించే కృప మాకు దయచేయండి అయ్యా. మా హృదయంలో చెడు ఆలోచన, చెడు తలంపులు నీ నామములో మీరు తీసే దూరపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. నువ్వు చేసే ప్రతిదీ నాయన హృదయపూర్వకంగా మేము అంగీకరించే బిడలుగా నాయన మీరు జరిగించమని ప్రార్థిస్తున్నామయ్యా. నీ నామానికి మీరు మరింత మహిమ తెచ్చుకోండి అయ్యా. మహిమ ఘనత ప్రభావాలు నీవు మాత్రమే పొందురని నజరేతుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.